వరదల విషయంలో అయితేనేమి, అభివృద్ధి విషయంలో అయితేనేమి, సంక్షేమం విషయంలో అయితేనేమి, ఈ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇప్పటివరకు జరిగిన పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇంకా ఏం కావాలనుకుంటున్నారు అనే దాని గురించి మనం మాట్లాడుకోవడానికి ఈరోజు మనందరి స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్ మధుసూదన్ రెడ్డి గారు, మరి 3 నెలలైంది కొత్త ప్రభుత్వం ఏర్పడి. గతంలో గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో 3 రాజధానులు అనే కాన్సెప్ట్ అధ్యాయానికి ముగిసిపోయింది. కొత్త ప్రభుత్వానికి ప్రజలు ఏకపక్షంగా తీర్పిచ్చారు కాబట్టి. మరి గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడున్నటువంటి కూటమి సర్కార్, అందులో పొత్తులో వివిధ పార్టీలు ఉన్నాయి, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ. మరి ఇటువంటి తరుణంలో నిజంగా మీరు ప్రజల గురించి, ప్రజల ఆవేదన గురించి మీరు వీడియోల్లో పంచుకుంటారు కాబట్టి మరి యొక్క ఈ ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఇంకా ఏం కావాలని అనుకుంటున్నారు ప్రభుత్వం మీద మీరు ఎన్ని మార్కులు వేస్తారంటే ఏం చెప్తారు సార్?
ప్రస్తుతానికి ఇల్లు సర్దుకునే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు పెద్దవాళ్ళు. నా ఉద్దేశం ఏంటంటే, ఈ జగనాసురుడు గతించిన 5 సంవత్సరాల్లో ఒక అరాచక పాలన. ఆంధ్రప్రదేశ్ అంటే ఒకప్పుడు అభివృద్ధికి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో అరాచకత్వాన్ని పెంపొందించి ఒక నూతన సామ్రాజ్యాన్ని సృష్టించుకోవాలని చూస్తే ప్రజాస్వామ్యవాదులు, ప్రజలు, నవతరం యువకులందరూ ఏకోన్ముఖమై ఈ జగనాసురుడు పాలన వద్దు అనుకొని వాడికి ఏం చేశారంటే పంగనామాలు పెట్టారు.
అంటే 11
పంగనామాలు పెట్టారు.
ఓకే.
ఛీ పోరా అంటే వాడు సిగ్గు లేకుండా మళ్ళీ ప్రజల్లో గోముఖ వ్యాఘ్రములా తిరుగుతున్నాడు. వాడు పెద్ద మనిషి కాదు. వాడు ఎటువంటి వాడంటే షణ్ముఖు కాకమ్మ కథలు. కాకమ్మ కథ అంటే దాన్ని మన తెలుగులో పిట్ట కథ అంటారు. కాకమ్మ కబుర్లు అంటే కాలక్షేపపు మాటలు, వ్యర్థమైన మాటలు అని అర్థం వస్తుంది. బాతాకాని అంటారు కదా, దాన్ని ఏమంటారంటే కాకమ్మ కబుర్లు అంటారు. కాకరి, వాడికి ఇంకో కొత్త పేరు క్రియేట్ చేసేయాలి. మొన్నటిదాకా ఏం పెట్టాను, ప్రజల రక్తాన్ని దాగిండోడు కాబట్టి వాడికి జలగన్న. కలికాలంలో మన పురాణాల్లో చదువుకున్నాం కాబట్టి అసురులోని ఆ అసుర సంతతికి చెందించినటువంటి వాడు కాబట్టి ఇటు జగనాసురుడు. అర్థమైందా? ఈడు కలికాలంలో ఉన్నాడు కాబట్టి కలియుగ దానవుడు. వాడు దయాగుణం లేని దానవుడే కదా. ఇప్పుడు కొత్త పేరు ఈ రోజు నుంచి పిలుచుకోవాలి వాడికి, కాకరి. కాకరి అంటే మాయగాడు. మయుడు మయసభ గట్టి ఎలా అందరినీ చేశాడు, ఈడు మాయ మాటలు చెప్పి జరగంది జరిగినట్టు, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కనికట్టు విద్యలు నేర్చుకున్నాడు ఈ మంత్రగాడు.
మసిపూసి మారేడుకాయ.
ఆ మసిపూసి మారేడు శాస్త్రం.
ఓకే.
కాబట్టి ఈ కాకరతనము అంటారు. అంటే ప్రజల్ని వంచన చేసేదాన్ని మన తెలుగు పరిభాషలో ఒరే నాయన పోరా నాయన చదువుకోరా, ముందు స్కూలుకు పో. తర్వాత కాకరతనం అంటే వంచన మోసము. ఈ వంచన చేసేటటువంటి గుణం వాడుకున్నదనమాట. కారు కోతలు అంటారు.
కేసీఆర్ సారు 16 అంట కారు కోతలు అట్టు కూర్చుండా. అంటే దీన్ని కాకరపులు అంటారు, కాకరపులు, కాకరపులు.
ఓకే.
కాబట్టి అసలు సబ్జెక్టులోకి వస్తే మనం షణ్ముఖు ఏం పెరిగి కట్టలు కట్టండి. గతించిన కాలంలో పారిశ్రామికీకరణ ఏమన్నా చేశాడా? లేదు, గుండు సున్నా. పోమి ఇరిగేషన్ ప్రాజెక్టులో మనం సాధించినటువంటి ప్రగతి ఏంటి కంపేర్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే.
లేదు.
దాంట్లో నేను చెప్తాను షణ్ముఖు, ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి బాబు గారు 68,326 కోట్లు ఖర్చు పెట్టాడు. కాకలపుల స్టోరీలు వద్దు. అందువల్ల అంత ఖర్చు పెడితే సరాసరి సంవత్సరానికి ఎంత ఖర్చు పెట్టినట్టు? 13,665 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టాడు 14 నుంచి 19 కాలంలో. తర్వాత ఇతను ఈ జగనాసురుడు ఈ కలియుగ దానవుడు కాలంలో నీకు టోటల్గా వాడు చూపించాడు, పుస్తకాల్లో చూపించాడు, దోచుకోమండి కానీ ఖర్చు పెట్టలా. 35,268 కోట్లు ఖర్చు పెడితే సంవత్సరానికి 7,000 కోట్లు. గతంలో చంద్రబాబు నాయుడు ఎంత ఖర్చు పెట్టాడు 14-19 కాలంలో విభజిత రాష్ట్రంలో?
డబల్
13,665 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టాడు. అంటే ఎవరు అభివృద్ధి ప్రదాత, ఎవరు సన్ రైజ్ స్టేట్కి ముఖ్యమంత్రి ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నేను అనేది మూడు రాజధానులు ముచ్చట చెప్పి ఒక్క రాజధాని అన్న కట్టిండా? ఒక్క రాజధాని అన్న కట్టిండా?
కట్టింది కదా సార్ వైజాగ్లో రుషికొండ,
ఓహో, రుషికొండ మీద ప్యాలెస్ కట్టించుకున్నాడు, అదే రాజధాని.
అదే రాజధాని.
నీకు వాడిని ఏం చేశాడంటే బంగాళాఖాతంలో ప్రజలు జల సమాధి చేశారు. నా బాధ ఏంటంటే వాడు పోతుంటే పోలీసు వాళ్ళు ఎందుకు సెక్యూరిటీ ఉంటారు? వదిలేయాల. ఒక పిచ్చోడు రోడ్ల మీద తిరుగుతుండని చెప్పి.
అయితే ఇక్కడ విచిత్రంగా సార్ నాకు ఒక డౌట్ వచ్చింది.
చెప్పమ్మా.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు బారికేట్లు పెట్టుకొని పచ్చని చెట్లను నరుక్కుంటా జనాలు లేక వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో విచ్చలవిడిగా ప్రజల్లో తిరుగుతూ ఉన్నారంటే అంత ప్రజాస్వామ్యం నడుస్తూ ఉందా?
చెట్లు, పచ్చని చెట్లు నరికేది.
ప్రజాస్వామ్యం పెరడ వెళుతున్నట్టుగా
ఇప్పుడు అయ్యో పిచ్చోడు రోడ్ల మీద తిరుగుతుంటే ఏం చేయాలా?
అంత సేఫ్టీగా తిరుగుతున్నారు ప్రజల్లో అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 14-19లో ఆయన ప్రారంభంలోనే కదా నువ్వు పాదయాత్ర చేసిన మగోడివి.
ఎస్ సార్,
అంటే ప్రజలకు భద్రత ఉంది, చంద్రబాబు నాయుడు ఉంటే నాకేం కాదు, నా జోలికి ఎవడు రాని భద్రత ఉందని తెలిసిందిగా. ఇది 14-19 కాలంలో నువ్వు పోకుడు యాత్ర చేసినా పాడు యాత్ర చేసినా నువ్వు తిరిగినా కూడా తిరిగినావుగా భద్రంగా. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు పీరియడ్లో మళ్ళీ తిరుగుతుండవుగా.
ఆయన హయాంలో మటుకు బయటికి తిరగలేకపోయాడు. కానీ
అంటే శాంతి భద్రత, న్యాయంలో శాంతి భద్రతలు ఉండవురా నాయన, రౌడీలు అరాచకవాదులు అని ఉంటారు. కాబట్టి ప్రత్యక్షంగా అవపడుతుందిగా. నువ్వు ఏడంటే ఆడ తిరుగుతుండవు ఇవ్వాలంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరగలేనోడివి ఇప్పుడు తిరుగుతున్నావు అంటే శాంతి భద్రతలు అద్భుతంగా ఉండేవి కాబట్టి బాబు గారి పాలనలో ఆడు తిరుగుతుండు.
అదే
అదే వాడి పరిపాలన లాగుంటే ఇంతసేపు ఉండదు సినిమా. ఎప్పుడో ఇవి సినిమా ముగిసిపోయేది.
ఈ పాటికి రాళ్ళు పడేవి.
Yes sir.
అందువల్ల ఏంటంటే మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే షణ్ముఖు, మంచో చెడు ప్రజలు ఆశీర్వదించారు, ప్రజలు వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చారు. పాలక వర్గము వీళ్ళ బాధ్యత వీళ్ళు నిర్వర్తించాలి. వీళ్ళు ఆ ప్రయత్నంగా తొలి అడుగులు పడ్డాయి. ఒక పింఛన్ అనే ఒక్కసారి 3000 నుంచి ఎక్కడ తీసుకొచ్చాడు, 4000 చేశాడు. వికలాంగుల పింఛను ఆల్మోస్ట్ డబల్ చేశాడు. తర్వాత చూస్తే చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలున్న పింఛన్ని 2000కు పెంచింది ఎవరు అంటే అది బాబు గారి క్రెడిట్. ముక్కి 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 75 రూపాయలన్న పింఛను 200కు వచ్చింది. అదే బాబు గారు 200 రూపాయలున్న పింఛన్ని 2000 చేసిన చరిత్ర కూడా బాబు గారికి దక్కింది. కాబట్టి చేసిన చెప్పుకోపోవడం కూడా నేరమవుతుందంట. బాబు గారు చేసినట్టు పనులు అడుగులు పడ్డాయి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ప్రభుత్వం గల అప్పులు కుప్పగా ఉంది, సంక్షేమ పథకాలంతా పంచుకుంటా పోతే రాయి తీసేస్తుంటే కొండైనా రోజు తరిగిపోద్ది షణ్ముఖు. అందువల్ల ప్రభుత్వం జాగ్రత్తగా అడుగులు వేయాలి. ప్రతి రూపాయికి బాధ్యతగా ధర్మకర్తలు కాబట్టి ఒక ధర్మకర్తగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల సంపద ఇది అని తెలుసుకొని ప్రతి రూపాయిని జాగృత చేసి ప్రజల సంక్షేమానికి అట్లా అభివృద్ధికి. అరాచక ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది, ఇప్పుడు అభివృద్ధి వైపు అడుగులేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు నడవాలంటే దుష్ట శక్తులు ఎక్కడైనా ఉంటాయి. పురాణ కాలం నుంచి కూడా దుష్టులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు. మునులు ప్రశాంతంగా తపస్సు చేసుకుంటే వాళ్ళ మీద అశుద్ధాలు వేసి చేసి వాళ్ళ తపస్సు భంగం కలిగించిన ఈడేంటంటే ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి పెద్ద అడ్డుకట్టలు అంటాడు. చూస్తాడు, చూస్తాం చూస్తాం యువతరం చూస్తాం.
Okay.
ఈడు ఇదే విధంగా ప్రవర్తించాడు అనుకో, ఈడు పెట్టి మెయిళ్ళు బెయిళ్ళు అన్నీ చూస్తాం. యాడికి పోతావు నువ్వా? ఎంత దూరం పోతావా? యాడికి పోతావురా నువ్వా? ఎంత దూరం పోతావా? రాష్ట్రాభివృద్ధి విషయంలో ఎవడు అడ్డొచ్చినా అడ్డంగా కింద తొక్కటం చిన్న తొక్క కాదు, రాజీవ్ గాంధీకి పెట్టిన గట్టే పట్టద్దు వాడికి,
అంటే RRR మూవీలో ఉన్నట్టు నక్కి నక్కి కాదు తొక్కుకుంటూ పోవాలి అన్నట్టు.
తొక్కుకుంటా పోవడమే, ఇంక సందేహించకూడదు.
Okay okay
వాడు కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అడ్డపడి, పరిశ్రమలకు అడ్డపడి, రాష్ట్ర సంక్షేమ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అడ్డుపడిండా వాడికి రాజీవ్ గాంధీకి పట్టిన గట్టే పట్టద్దు వాడికి కూడా.
okay
వాడు ఏదో పెద్ద పుడింగ్ అనుకుంటుండు, ఒక దొంగోడు తిరుగుతుండు, వాడు దోవన పోతుంటే దొంగోడు వస్తుండని ఆ ఫీలింగ్ కలగద్ది. దేశ ప్రజలందరూ ఆస్తి మొత్తం కొల్లగొట్టేసి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఒక గజ దొంగ రోడ్ల మీద తిరుగుతున్నట్టుంటుంది ఉంది. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు తిరుగుతున్నట్లేదు, వాడు రోడ్ల మీద తిరుగుతుంటే ఒక గజ దొంగ రోడ్ల మీద తిరిగినట్టు ప్రజలు భయపడుతుండ్రు. కాబట్టి ఈ గజ దొంగ పాలనకు అంతం పలికినాం కాబట్టి ప్రజలందరూ కూడా ప్రకృతి కూడా ఈ మధ్య పగబట్టినట్టు మన మీద ఒక జలఖడ్గం రులిపించింది. అది కూడా ఒక పాఠము. ఆ జలఖడ్గం ద్వారా కూడా కొన్ని పాఠాలు చేసి సంక్షోభంలోనే మనం అవకాశాలు సృష్టించుకోవాలంటుంటాడు చంద్రబాబు గారు. అది రావడం కూడా మంచిదే అయింది. మంచి చూడు ఆదిలోనే వచ్చింది, చివరిలో రాకుండా.
బుడమేరు ప్రక్షాళనకు దారి తీసింది.
ఆ బుడమేరు పక్షాలను కదా, ఇరిగేషన్ మీద ఫోకస్. ఒక ఇరిగేషన్ అంటే పోలవరమే అనుకున్నాం, ఇంక ఈ బుడమేరు, ఏలేరు, ఇట్లా రకరకాల రాష్ట్రంలో ఉన్న 62 ప్రాజెక్టులకు సంబంధించిన ఫైల్ కూడా ఒడివడిగా కదులుతాయి.
ఎస్ సార్. మొత్తం అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి
కాబట్టి బుడమేరు లాంటి ప్రమాదం నేను ఒక సజెషన్ అయితే ఇస్తుండే ప్రభుత్వానికి. రేపు ఈశాన్య ఋతుపవనాల గ్రేటర్ రాయలసీమలో వానలు వస్తాయి, అక్కడ చిల్ల మొక్కలు విపరీతంగా పెరిగిన దయచేసి త్వరితగతిన నిమ్మల రామానాయుడు గారు ఆ కాలువ కట్టల మీద ఉన్నటువంటి ఆ ఏళ్ళు లోపలికి నీళ్లు పోయి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి జంగిల్ క్లియరెన్స్ ఇమీడియట్గా చేపించేస్తే పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. రాయలసీమలో కూడా రేపు ఈశాన్య ఋతుపవనాల వల్ల రాయలసీమ విపరీతంగా మద్రాసు సైడ్ అల్పపీడనం పుట్టినప్పుడు ఇటు వర్షాలు పడతాయి. కాబట్టి ఇప్పుడు ఈ నైరుతి ఋతుపవనాల వల్ల మనకి ఎక్కడ మచిలీపట్నం తర్వాత ఉత్తరాంధ్రకు వర్షాలు అధికంగా పడతాయి. కాబట్టి ఇది రాయలసీమకు 6 జిల్లాలు ఉన్నాయి గ్రేటర్ రాయలసీమలో, ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, ఈ కట్టల మీద ఉండేవాటి జంగిల్ క్లియరెన్స్ చేపించి మహానుభావ నిమ్మల రామానాయుడు గారు.
అనంతపురం.
అది పెద్ద ఖర్చుతో కూడింది కాదు. ఎమ్మెల్యేలు జీతాలు తీసేసుకోండి, ఎమ్మెల్యేలకు జీతాలు అక్కర్లేదు, ఆ డబ్బులతోటి జంగిల్ క్లియరెన్స్ చేయొచ్చు. ఎంపీ ఎమ్మెల్యే శాలరీలు అన్నీ కూడా ప్రభుత్వానికి ఇచ్చేయాలా, వాళ్ళు వాడుకోవటానికి వీల్లేదు. ఎవరన్నా ఎస్సీ ఎస్టీలు లేని వాళ్ళు పర్వే, ఉన్న ఎంపీలందరూ వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ శాలరీలు మాత్రం ఖచ్చితంగా సీఎం రిలీఫ్ ఫండ్ కిందకి ఇవ్వాల్సిందే. ఏదో ఒక అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుద్ది. వాళ్ళేం డబ్బులు లేనివాళ్ళు కాదు. ఎంపీ ఎమ్మెల్యే శాలరీలన్నీ ప్రభుత్వానికి సరెండర్ చేయాలా, తద్వారా అభివృద్ధి కూడా చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన, గతంలో చేసిన దాని గురించి ఆయన చేసినటువంటి అరాచకాలు, అకృత్యాలు ఏవేవి చేయాలో మొత్తం అన్నీ చెప్పేశారు. మరి ఈ 3 నెలల పరిపాలనకు కూటమి సర్కారుకు మీరు ఎన్ని మార్కులు వేస్తారు?
ఇప్పుడు మార్కులు ఎగ్జామ్ రాయాలి. మనకి ఎగ్జామ్ ఎప్పుడు రాస్తారు? మనకి అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత నువ్వు మార్చిలో అడుగు చెప్తా.
ఓకే. అంటే ధర్మవరం మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చెప్పినట్టు ఇంకా ఒక 6 నెలలు టైం ఇవ్వాలి ప్రభుత్వం.
6 నెలలు కాదు, ఒక అకాడమిక్ ఇయర్ మనకి ప్రీ ఫైనల్ ఎగ్జామ్ వస్తుంది, ఫిబ్రవరిలో వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇంకా బడ్జెట్ కూడా పెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ కంప్లీట్ అవ్వాలంటే షణ్ముఖు, జలయజ్ఞం 2004లో స్టార్ట్ చేసింది, నేటికి కొనసాగుతుండే ఆ ప్రాజెక్టులు. మాకున్న అంచనా ఏంటంటే 94,678 కోట్లు కావాలి ఓన్లీ ఇరిగేషన్కే.
ఓన్లీ ఇరిగేషన్. ఓకే.
ఆ లెక్క యాడి నుంచి వస్తే చెప్పండి? 94,678 కోట్లు కావాలా ఇప్పుడున్న పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేయడానికి.
ఓకే.
అవి కాకుండా నూతన ప్రాజెక్టులు కానీ తీసుకున్నాం అనుకో, దాదాపుగా 2 లక్షల కోట్లు కావాలి.
ఓకే.
ఇప్పుడున్న పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసేందుకు నేను అనేది ఏంటంటే కొత్త ప్రాజెక్టులకు పోకుండా పెండింగ్ ప్రాజెక్టులని త్వరితగతిన కంప్లీట్ చేసేసుకోగలిగితే, రెండోది ఏంటంటే కన్స్ట్రక్షన్లో కూడా నూతన స్ట్రక్చర్స్ విధానం ఉండి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి, ఆ టెక్నాలజీని కూడా అడాప్ట్ చేసుకోవాలి.
ఓకే.
అవి అడిగితే వస్తాయి, మీ దగ్గరకు వచ్చి ఎవరు చెప్పరు.
ఓకే.
అటువంటి జీనియస్ ఇంటెలిజెన్స్ లాంటి ఇంజనీర్లను దగ్గర పెట్టుకొని ఒక ఇప్పుడు చేసిన పనికి 100 ఏళ్ళు దాకా రూపాయి ఖర్చు పెట్టకుండా ఏ గట్టు మీద ఖర్చు, ఏ గట్టు కూడా కట్టుకోంబాదు, ఏ గట్టు కూడా కొట్టుకోంబాదు, డబ్బులు కూడా పెద్ద కావు.
ఓకే
ఇప్పుడంతా ఈ డూప్లికేట్ కాంట్రాక్టులు తయారయ్యారు కాబట్టి ఈ ఆర్సీసీ కన్స్ట్రక్షన్ అనేది దరిద్రం, దరిద్రం, దరిద్రం.
okay okay
Stone construction and structural engineering పోతే 100 ఏళ్ళు ఇవాళ ఒక్క రూపాయి ఖర్చు పెడితే ఇంకో 100 ఏళ్ళు దాకా 10 పైసలు బిళ్ళ కూడా ఖర్చు పెట్టబడలేదు.
okay.
అటువంటి టెక్నాలజీ కూడా ప్రభుత్వం అడాప్ట్ చేసుకొని మర్చిపోకుండా ఉండాలి. నిమ్మల రామానాయుడు నేను చెప్పిన పాయింట్ ఏంది, ఈశాన్య ఋతుపవనాల వల్ల రాయలసీమ రీజన్కి ఇటువంటి జలఖడ్గం వచ్చిందనుకో, ఆ చిల్ల మొక్కలు, అడవి తుమ్మ చెట్లు ఈ ఎమ్మెల్యేల యొక్క, ఎంపీల యొక్క వాళ్ళ జనరల్ ఫండ్ అంతా వాడేసి ముందు ఆ జంగిల్ క్లియరెన్స్ చూపిస్తే ఈ చెరువు కట్టలు కొట్టుకోబోకుండా, కాలువలు కొట్టుకోబోకుండా గ్రేటర్ రాయలసీమ ప్రజలను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. బుడమేరు నుంచి గుణపాఠం నేర్చుకుని త్వరితగతిన ఈశాన్య ఋతుపవనాలు వచ్చే లోపల ఆ పనులు కూడా ఆరంభించాలని మాత్రం నేను కోరుకుంటున్నాను షణ్ముఖ్.